తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ మనోహరాచారి పర్యవేక్షణలో రేణిగుంట డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీసు బృందం ఏర్పాటు చేసి పోలీసుల చాకచక్యంతో ముద్దాయిని పట్టుకున్నారు. రేణిగుంట పట్టణంలోని స్థానిక ఓ ఫంక్షన్ హాల్లో సమావేశంలో ఏఎస్పీ రవి మనోహరాచారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏర్పేడు మండలంలోని ఐఐటి తిరుపతి కాలేజీలో ఇటీవల ల్యాప్టాప్ దొంగతనాలు ఏర్పేడు పోలీసులు దొంగల ముఠాను అరెస్ట్ చేశారని తెలిపారు. నిందితుల వద్ద నుంచి సుమారు ఎనిమిది లక్షల రూపాయల విలువైన పదిహేను ల్యాప్టాప్లు, మూడు మొబైల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారని అన్నారు. ముఠాను పట్టుకుని విద్యార్థుల ల్యాప్టాప్లు రికవరీ చేసిన పోలీసు బృందానికి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ప్రత్యేక అభినందనలు తెలిపి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఏర్పేడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఐఐటి కాలేజీలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఒక ఎనిమిది ల్యాప్టాప్లు దొంగతనం జరిగింది అనేటువంటిది ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో జనరల్గా ల్యాప్టాప్స్ పోతే పట్టుకోవడం చాలా కష్టం. అది లిటరలీ ఒక వంద కేసుల్లో వందకి వంద వంద కేసుల్లో ఒక రెండో మూడో కేసులు దొరుకుతాయి తప్ప మిగతా కేసులు అంత ఈజీగా దొరకవు. సో దీంట్లో మన రేణిగుంట డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మన ఏర్పేడు సిఐ, అదేవిధంగా రేణిగుంట సిఐ వీళ్ళంతా కూడా ఏం చేశారంటే టెక్నికల్గా పోయారు. దీంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఎవరు వచ్చారు, ఎలా వచ్చారు, ఎక్కడికి వెళ్ళింటాడు, ఏం సంగతి అనేటువంటిది ప్రోబ్ చేసి ఆ దాని ద్వారా ముద్దాయి ఎక్కడున్నాడు, ఏం సంగతి అని పట్టుకోవడం జరిగింది. ఆ ముద్దాయి వచ్చేసి తమిళ్ సెల్వన్. ఇతను వచ్చేసి తిరువారూరు జిల్లా తాలూకా తమిళనాడు స్టేటు ఈ ఇతను. అదేవిధంగా ఇతను దాదాపు చాలా న్యూమరస్ మల్టిపుల్ అఫెన్సెస్ చేశారు. అంటే మనకి ఇప్పటివరకు తెలిసిన కేసు ఒక తొమ్మిది కేసుల్లో అతను ఇన్వాల్వ్ అయినాడు అనేటువంటిది తెలుసు. అయితే ఇతను చేసే విధానం ఏంటంటే only I I Ts and medical colleges, వేరే దా వేరే దానిలోకి పోడు, ఐఐటీస్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ. సో అతని యొక్క నైపుణ్యంతో చెప్తారే, గట్ బలంగా చెప్తే అబద్ధమైన నిజమవుతుంది అన్నట్టు. సో అట్లా బల అబద్ధాన్ని కానీ నిజంగా చెప్పేంత నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ఆ ఆయుధంతోనే అతను ఇవన్నీ కూడా అందరినీ నమ్మించి ఇలా చేయడం జరిగింది. మనకు ఏదైతే ఎనిమిది ల్యాప్టాప్స్ పైన ఆ ఎనిమిది ల్యాప్టాప్తో సహా భోపాల్లో చేసినటువంటి ఇంకొక దానిలో ఐఐటిలో చేసినటువంటి మెడికల్ భోపాల్లో ఉన్నటువంటి ఐఐటిలో చేసినటువంటి మిగతా ఇంకొక ఏడు ల్యాప్టాప్లు కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను ఏం చేస్తాడంటే ఈ ల్యాప్టాప్స్ అన్నీ కూడా ఇంకొక వ్యక్తి వీరస్వామి గణేష్ అని ఇంకొక అతను కోయంబ కోయంబత్తూరులో ఉండేటువంటి ఒక అతనికి అమ్ముతాడు. ఎక్కడ చేసినా కూడా అతనికే పోతాయి చాలా వరకు. సో అతను ఇతని ఎన్ని ఓఎల్ఎక్స్లో పెడతాడు, అతని ద్వారా అతను దాన్ని కొంటాడు. ఇదా ఇలా జరుగుతూ వస్తుంది. సో మనం ఇది ఇదంతా కూడా టెక్నికల్గా మనము ప్రోబ్ చేసి దీంట్లో ముద్దాయిని ముద్దాయి నుంచి స్వాధీనం ముద్దాయి నుంచి ఎవరికైతే అమ్మాడో అతన్ని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. పదహైదు ఈ ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది.